ఏదైనానండి కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని విషయాలు ఖరాఖండిగానే చెప్పాలండి, కఠినంగా చెప్పాలి, తప్పదు, పరిస్థితులను బట్టి చెప్పాలి. అంటే ఎందుకు చెప్తున్నానంటారమ్మో, కాలం ఏం మారలేదండి అంటారు. మాట్లాడితే కాలం మారింది, కాలం మారింది అంటారు. కాలం ఎక్కడ మారిందండి చెప్పండి? కాలం ఎక్కడ మారింది? అదే పగలు, అదే రాత్రి, అదే సూర్యుడు, అదే చంద్రుడు, వారానికి అవే వారం రోజులు, అవే పేర్లు, ఆదివారం, సోమవారం, మంగళవారం, సంవత్సరానికి 365 రోజులు. ఎక్కడ మారిందండి కాలం? కాలమే మారలేదు. నోరు వాయి లేనటువంటి ఆ కాలం మీద నెట్టేసామనుకోండి, రేపొద్దున ఆ కాలమే మనకు సరైన సమాధానం చెబుతుందన్నమాట. కాబట్టి నోరు లేదు కదా ఏదంటే అది పడుతుందని చెప్పి కాలం మీద మాత్రం నెట్టేయకండి. కాలం బాగానే ఉంది, మన బుద్ధులే మారిపోతున్నాయి అనమాట. తెలిసిందా? అంటే ఎందుకు చెప్తున్నానంటారమ్మో, పేదరికం పలు రకాలండి. డబ్బు లేదా, తిండి లేదా, అది మన రాత. కానీ భగవంతుడు ఏదో ఒక మనుష్య రూపంలో వచ్చి మనకి తిండి లేకపోయినా, రూపాయి డబ్బులు లేకపోయినా ఎక్కడో ఒకటి ముట్టిస్తాడు. కానీ ఆత్మీయులను ఎక్కడ పుట్టిస్తాడండి చెప్పండి? మనకి శ్రేయోభిలాషలు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? మనం సంపాదించుకుని మనం నిలబెట్టుకోవాలి. సంపాదించుకోవడం ముఖ్యం కాదు, నిలబెట్టుకోవాలి. ఈ రోజున మన శ్రేయస్సు కోరుకుంటూ, మన మంచి కోరుకుంటూ, మన హితవు కోరుకుంటూ, మనం కిందకి పడిపోకుండా మన విలువలు పెంచుతూ, మన జీవితం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు దాన్ని సరిదిద్దేటటువంటి మనిషిని మనం చందనాడుకుంటే దీనంత పేదరికం, దీనంత దౌర్భాగ్యం మరొకటి ఉండదన్నమాట. కాబట్టి ఎవరు లేరండి ఇలాంటి వాళ్ళని చందనాడుకుంటే భగవంతుడు కూడా హర్షించడండి. ఇది మాత్రం సత్యం.